ఫుల్ క్లారిటీ వస్తుంది. అలా కాకుండా చిన్న ఎర్రర్ రాగానే టక్కున వచ్చేసారు అనుకోండి, సో దాని మూలంగా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇది IT course. రేపొద్దున్న కంపెనీలో చాలా చాలా మనకి రియల్ టైం సినారియోస్ ఉంటాయి, సిచ్యువేషన్స్ ఉంటాయి. అవన్నీ మనం ఇక్కడే ఫేస్ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత మీరు చేయగలుగుతారు, అది నేను గ్యారంటీ ఇస్తాను. Okay, right. So this is today session. ఇది just like touch up call మీ అందరితో. ఓకే, సో ఒక జస్ట్ ఏంటంటే అందరినీ ఒక గ్రూప్ కింద అసోసియేట్ ఫామ్ చేశాను ఈరోజు. అండ్ ఇక్కడ నుంచి మీకు గ్రూప్ అనేది యాక్టివేట్ ఉంటుంది. అండ్ ఈ రోజు నుంచి గ్రూప్ అనేది యాక్టివేట్ అయి ఉంటుంది కంప్లీట్ గా. అండ్ ప్రతి విషయం మీకు గ్రూప్ లో పెడతాము, క్లాస్ టైమింగ్స్, డీటెయిల్స్ ఇవన్నీ కూడా. ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ అనేవి గుర్తుపెట్టుకోండి. సో మన ఇన్స్టిట్యూషన్ ఎవరైనా రిఫర్ చేస్తే మేము ప్లేస్మెంట్స్ సంబంధించిన డీటెయిల్స్ అనేది చార్ట్ లో పెడతాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ పలానా పలానా కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ మనల్ని కాంటాక్ట్ SD ప్రొఫైల్స్ పంపించండి అంటే అవి పెడతాం. అంతేగాని మీకు సో ప్లేస్మెంట్ చేయడం అంటే జాబ్ ఇప్పిస్తాము అనేది ఎక్కడ ఉండదండి. జాబ్ ఇప్పిస్తామని ఎక్కడ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అమీర్పేటలో ఏదో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ లో జాయిన్ అయితే ఒక twenty twenty five thousand fee ఉంటుంది. సో ఒక ట్రైనర్ కాబట్టి చెప్పేవాడు ఒక పదివేలు ఇస్తారు, అండ్ రన్ చేసేవాడికి ఒక పదివేలు తీసుకుంటారు. సో ఈ పదివేలు గురించి మీకు పది లక్షల శాలరీ అనేది ఎవరైనా ఇస్తారా? బోర్డులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అని పెడతారు, బట్ అక్కడ ఉండదు. ప్లేస్మెంట్ అంటే ఇక్కడ మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని కంపెనీస్ కొన్ని కాంటాక్ట్ అవుతూ ఉంటాయి, మీ ప్రొఫైల్స్ పంపించండి, ఎందుకంటే బల్క్ లో మన దగ్గర స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి. సో కాంటాక్ట్ అవ్వండి అని పంపించినప్పుడు ఆ ప్రొఫైల్స్ సంబంధించి మీకు డైరెక్ట్ గా లింక్ ఈమెయిల్ ఐడి ఇచ్చేస్తారు. మీరు మీ రెజ్యూమే వాళ్ళకి పంపించుకుంటే వాళ్ళు మీ ప్రొఫైల్ కాల్ చేస్తే మీకు జాబ్ అనేది వస్తుంది. అంతవరకు మనం హెల్ప్ చేయగలుగుతాం తప్పిస్తే మనం మీకు జాబ్ ఇప్పిస్తాము లేకపోతే జాబ్ కొట్టిచ్చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ మీకు తిరిగే లేదు అని చెప్పి నేను చెప్పట్లేదు. ఇది మీ మీద డిపెండ్ అయి ఉంది. మీరు ప్రిపేర్ అయితే జాబ్ వస్తుంది, ప్రిపేర్ అవ్వకపోతే జాబ్ రాదు. కాబట్టి ఇది ఉన్న ఫ్యాక్ట్, ఇది దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? రైట్. సో ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? రైట్, ఓకేనండి, thank you very much. So అందరూ కూడా సో వచ్చినందుకు మనకి డెమోకి అటెండ్ అయ్యి సక్సెస్ఫుల్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ క్లాస్ లో చాలా మంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఏంటంటే ఫస్ట్ క్లాస్ కాబట్టి చాలా మంది ఇంటిమేట్ చేయలేదు నేను, ఇంకా చాలా మంది జాయిన్ అయ్యే వాళ్ళు. థర్స్డే కల్లా చాలా మంది జాయిన్ అయ్యారు, ట్వంటీ ట్వంటీ ప్లస్ మెంబర్స్ వరకు జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. So thank you very much and see you next class Thursday. మనం కాంటాక్ట్ అవుదాం. థర్స్డే మనకి ట్వెల్వ్ థర్టీ కల్లా మన క్లాస్లో అనేది జాయిన్ అవుదాం. అలాగే ఇక్కడ మీకు డీటెయిల్స్ ఇంకా రిజిస్ట్రేషన్ సంబంధించి డీటెయిల్స్ ఎవరైనా తీసుకోవాలి తెలుసుకోవాలి అని అనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్స్ ఇచ్చాను, దీన్ని యూస్ చేసేసుకోండి. Thank you, thank you very much. See.